హలో అండి, welcome to SSvlogs in Canada. So ఈరోజు మనం బతుకమ్మ ఈవెంట్కి వెళ్తున్నాము. సో అది వచ్చేసి మాకు నియర్ బైయే ఉంటుంది. సో ఇక్కడే ఇది ఒక స్కూల్లో చేస్తున్నారు అన్నట్టు. సో ఆ స్కూల్కి ఇప్పుడు రీచ్ అయిపోయాము. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కార్లు మోస్ట్లీ అందరు వచ్చింది బతుకమ్మ ఈవెంట్కే, ఎందుకంటే అది వీకెండ్స్లో చేశారు. సో మోస్ట్లీ అందరూ పార్టిసిపేట్ చేస్తారు. అండ్ ఈ ఈవెంట్ వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఉంటుంది. సో యాక్చువల్గా అయితే మేము వెళ్ళిన రోజు బతుకమ్మ ఈవెంట్ చాలా దగ్గర జరిగింది, వేరే ఏరియాస్లో కూడా. ఇది మాకు దగ్గర అని చెప్పేసి మేము దీనికి వెళ్ళాము. సో ఇదంతా లోపలికి ఎంటర్ అయిపోయాము స్కూల్లోకి. అండ్ నేనైతే చూసి తక్కువ మంది వచ్చారేమో అని అనుకున్నాను ఇక్కడ, ఎందుకంటే ఎంట్రన్స్లో అసలు ఎవ్వరూ కనిపించలేదు. కానీ లోపలికి వెళ్ళాక చూస్తే చాలామందే ఉన్నారు. యాక్చువల్గా ఈవెంట్ టైమింగ్ వచ్చేసి 10కే స్టార్ట్ అని చెప్పారు. మేము వెళ్ళేసరికి 12:30 1 అయిపోయింది. సో అప్పటికైనా కూడా వస్తున్నారు ఇంకా మంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ కాగానే ఇది ఇట్లా డెకోర్ లాగా పెట్టారు బతుకమ్మది.
సో ఇక్కడ చూసారా, చాలామంది పిల్లలు చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. సో పిల్లల్ని ముందు స్టార్టింగ్ లైన్లో నిల్చోమన్నారు. అండ్ దాని తర్వాత ఒక 2 లైన్స్ పెట్టేసి బతుకమ్మ ఆడమని చెప్పారు ఫస్ట్ లైన్లో పిల్లల నుంచేసి. అండ్ ఇక్కడ చూసారా, ఆర్గనైజర్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాడు అన్నట్టు చెప్తున్నాడు, ఎలా ఏ లైన్లో నిల్చోవాలి, ఎట్లా ఉండాలి, కొంచెం లైన్స్ ఫామ్ కాండి అని చెప్పేసి తను చెప్తున్నాడు. అండ్ ఇక్కడ స్టెప్స్ కూడా తను కూడా ఇన్ఫామ్ చేస్తాడు అన్నట్టు ఎట్లా చేయాలని చెప్పేసి. యాక్చువల్గా ఆ టైంకి మా పాప పడుకుంది, లేదంటే తను కూడా లేచి బతుకమ్మ ఈవెంట్లో కొన్నన్న స్టెప్స్ వేసేది. సో నేను ఒక్కదాన్నే వెళ్ళాను ఆ టైంలో. అండ్ ఈ ఈవెంట్ వచ్చేసి TDF వాళ్ళది అన్నట్టు, వాళ్ళు ఇదంతా ఆర్గనైజ్ చేశారు. అండ్ ఫుడ్ వచ్చేసి వాళ్ళు రెస్టారెంట్ వాళ్ళు కూడా స్పాన్సర్ చేశారంట. అండ్ ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా వాళ్ళు బ్యాక్ డ్రాప్స్ అట్లా పెట్టారు, మనం అక్కడ నిల్చొని ఫొటోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ కూడా బతుకమ్మ ఈవెంట్ తెలియని వాళ్ళు కూడా చాలామంది అటెండ్ అయ్యారు. సో మనకొచ్చేసి మనకి మన ఊర్లలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు కదా, అది ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మిస్ అవుతారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అన్నమాట, ఇట్లా ఈవెంట్స్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడం అనేది. అండ్ మధ్యలో చూస్తున్నారు కదా వాలంటరీ అతను, తను దగ్గరుండి ఇలా చేయండి, స్టెప్స్ ఇలా వేయండి, అలా వేయండి అని చెప్పేసి చెప్తున్నారు. చాలా బాగా చేపిస్తున్నారు అన్నట్టు ఆర్గనైజ్డ్గా.
అయోధ్య లోపల చందమామ, అయోధ్య లోపల చందమామ, మర్రి ఊడలకు చందమామ, కావాడి గట్టి చందమామ, మర్రి ఊడలకు చందమామ, కావాడి గట్టి చందమామ, నచ్చింది కుమార చందమామ, ఒక పూరి పట్ట చందమామ, నచ్చింది కుమార చందమామ, ఒక పూరి పట్ట చందమామ, దప్పులైతున్నాయి చందమామ, ఉదకాలు దేర చందమామ, దప్పులైతున్నాయి చందమామ, ఉదకాలు దేర చందమామ, సిలుకల బుడకాయ చందమామ, చేత పట్టుకొని చందమామ, సిలుకల బుడకాయ చందమామ, చేత పట్టుకొని చందమామ, కర్లే భక్తుడు చందమామ, గుండాల మీద చందమామ, కర్లే
అండ్ ఇక్కడ వచ్చేసి చాలామంది ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. దాని తర్వాత ఇంకా ఫుడ్ సెక్షన్కి వెళ్ళిపోయాము. ఫుడ్ తినేసి, యాక్చువల్గా వాళ్ళు బ్రేక్ ఇచ్చారు, ఫుడ్ తినేసి రండి తర్వాత మళ్ళీ బతుకమ్మ ఆడదామని చెప్పేసి చెప్పారు. ఇంకా ఫుడ్ అయిపోయి బయటకు వచ్చాక ఇక్కడ చూస్తే చిన్నగా వాళ్ళు సెల్ చేయడానికి వాళ్ళు ఒక టేబుల్ లాగా పెట్టుకున్నారు. జ్యువెలరీ అండ్ వెండి అంటే జర్మన్ సిల్వరు అట్లాంటి ఐటమ్స్ ఎవరికన్నా కావాలంటే తీసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు అక్కడ టేబుల్ పైన పెట్టారు. వాళ్ళు సెల్ చేస్తున్నారు అన్నమాట అక్కడ.
Told you, yeah, it was very very tough decision. It ఎందుకంటే shape, colours, everything, many things count. So it is number 11.
ఇక్కడ వచ్చేసి bathukamma prizes ఇస్తున్నారు, ఫస్ట్ ఎవరు second ఎవరు అని చెప్పేసి.
Number 11, second prize, Manjula Madadi, please come. Congratulations.
So ఇదే ఆ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. బతుకమ్మ అయిపోయాక ఇంకా యాక్చువల్గా ఎవరి బతుకమ్మని వాళ్ళే తీసుకెళ్ళమన్నారు. సో నేను చేయలేదు, ఇది మా ఫ్రెండ్ది. సో నేను వచ్చేసి సద్దుల బతుకమ్మ రోజు నేను చేశాను. సో ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. నిమజ్జనం ఇంట్లోనే చేసుకోమని చెప్పారు. యాక్చువల్గా పర్మిషన్ ఇవ్వలేదన్నమాట ఇక్కడ వాళ్ళు. సో ఇంకా ఈవెంట్ అయిపోయి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము.
మళ్ళీ ఇంకా రేపు కూడా ఇంకొక బతుకమ్మ event ఉంది. సో అది కూడా మాకు దగ్గరనే అన్నమాట. సో దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇంటికి వెళ్ళాక ఒక కాసేపు బతుకమ్మ ఆడేసి నేను మా ఫ్రెండ్ తర్వాత నిమజ్జనం చేసేసాము. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you for watching అండి.